కొద్దిగా BJP party ఉండొచ్చు.
Right, one second వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం.
ఇక్కడ రాజేందర్ గారు
రామచంద్ర గారు, వన్ సెకండ్. వెంకటరెడ్డి గారు, ఏమైనా బీజేపీ దిద్దుబాటు చర్యల దిశగా ఆలోచనలు మొదలుపెట్టింది అనుకోవాలా? అంటే అంటే ఏమంటున్నా అంటే రాజాసింగ్ విషయంలో అవుట్రేట్ డెసిషన్ తీసుకున్నారు.
ఇప్పుడు
రాజాసింగ్ పార్టీని భుజాన మోసినటువంటి వ్యక్తి, ఏకైక ఎమ్మెల్యే. అట్లాంటి వ్యక్తి విషయంలోనే భారతీయ జనతా పార్టీ అంత చాలా పెద్ద డెసిషన్ తీసుకున్నారు, కఠినంగా ఉంది.
కఠినంగా ఉన్నది అప్పుడు.
అంటే ఈటల విషయంలో, బండి సంజయ్ విషయంలో ఎట్లా ఉండొచ్చు? ఏమైనా దిద్దుబాటు చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా? Why I'm saying అంటే ఇప్పుడు ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి దట్టు తెలంగాణకు చాలా డిఫరెంట్ వెదర్ ఉంటా ఉంటుంది. సో తెలంగాణ మొత్తం కూడా ఒక ఉద్యమ నేలే మొదటి నుంచి చూసుకుంటే కానీ. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏమైనా మనసు మార్చుకునే ఉద్దేశం ఉండొచ్చా?
ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, భారతీయ జనతా పార్టీ వ్యక్తి కేంద్రంగా కార్యక్రమాలు ఉండవు, విధానాలు ఉండవు, పరిపాలన ఉండదు. సిద్ధాంతరీత్యా పార్టీ గెలిచినా ఓడినా ఆ పద్ధతిలోనే వెళ్ళడం అనేటువంటి జరుగుతున్నటువంటి ఒక సందర్భాన్ని మనం దృష్టిలో పెట్టుకున్నాం.
అంటే ఈ మాట మీరు చెప్పడానికి చెప్తారు వ్యక్తి కేంద్రంగా ఉండే అని చెప్పేసి. తెలంగాణలో ఎక్కడ చూసినా వ్యక్తి కేంద్రంగానే బీజేపీ రాజకీయాలు కనిపిస్తున్నాయి. అండ్ దేశం మొత్తం చూసుకుంటే మొన్న 2024 ఎన్నికల్లో మోడీ ఫేస్ చూపించే మీరు ఎన్నికలకు పోయారు.
ఎవరి వ్యక్తి కేంద్రంగా ఉన్నారు? ఎవరు లేరు,
సో వ్యక్తి కేంద్రంగానే ఎన్నికలు జరిగాయి.
ఉంటుంది.
అంతకుముందు మేనిఫెస్టోలో అందరి ఫోటోలు ఉండేటి బీజేపీ లెజెండరీ, బట్ ఈ మొన్నటిసారి మాత్రం అందరి ఎగరగొట్టేశారు
ఎక్కడ పెట్టినారు?
మేనిఫెస్టోలో.
మేనిఫెస్టో ఫోటోలు వదిలేయండి, ఇప్పటి కూడా మా ఫ్లెక్సీలో ఉండవలసిన వాళ్ళ ఫోటోలు ఉంటాయండి. దాని ఒక పద్ధతి ఉంటది. ఇప్పుడు మామూలుగా చాలా మంది ఏమనుకుంటారంటే కాంగ్రెస్ లాగా ఎక్కడ ఫోటో అక్కడ ఫోటో నాదెందుకు లేదు అనే పద్ధతిలో ఉండదండి. దాంట్లో పనిచేసిన వాళ్ళకి తెలుస్తుంది. నేను పనిచేస్తున్నా కదా 2 సంవత్సరాల నుంచి కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి నాకు తెలుసు.
అవును,
ఇప్పుడు రెండవది ఏంటంటే రాజాసింగ్ గురించి చర్చ పెడుతున్నారు. రాజాసింగ్ గతంలో కూడా వెళ్ళిపోయినాడు, మళ్ళీ వచ్చినాడు, మళ్ళీ వెళ్ళిపోయినాడు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి శ్రీకాంత్ గారు, రాజీనామా యాక్సెప్ట్ చేసిన తర్వాత
అంటే సస్పెండ్ చేయడం వేరు, రాజీనామా చేయడం వేరు.
కాదు, ఇప్పుడు కూడా వెళ్ళిపోలేదు అంటున్నారు, నిజమేనా? పార్టీ నుంచి
లే వెళ్ళిపోయినాడు వచ్చినాడు, గతంలో వెళ్ళిపోయినాడు వచ్చినాడు, మళ్ళీ వెళ్ళిపోయినాడు అని చెప్తున్నా.
పార్టీ తీసుకుంటుందని
నేను ఒక విషయం అదే చెప్తున్నాను వినండి.
ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకుంటుందట.
నేను ఒక విషయం చెప్తాను, చెప్పిన తర్వాత మీకు క్లారిటీ ఇస్తాను. మొన్న లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మీడియా వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న రాజాసింగ్ గారిని మీరు చూశారో లేదో కానీ, సార్ మీరు రాజీనామా చేస్తున్నారా అని అడిగారు. అడిగితే మా హైకమాండ్ ఏం చెప్తే అధిష్టానం ఏం చెప్తే అది చేస్తాను అని అన్నాడు. అంటే రాజీనామా చేసినటువంటి వ్యక్తి అధిష్టానం అంటే ఏమిటి? బీజేపీ పార్టీ మళ్ళీ చెప్తే నేను రాజీనామా చేస్తాను, లేకుంటే చేయను, చేస్తే నాకు టికెట్ ఇస్తారో ఇయ్యరో కూడా తెలియదు, నేను జీవితాంతం ఏదున్నా లేకుండా అమిత్ షా ప్రచారకునే పనిచేస్తా అనేటువంటి వచ్చింది. టీకప్పుల తుఫాన్ ఇది. మీడియాలో మీరు సృష్టించినటువంటి ఏదో జరిగిపోతుంది, బీజేపీలో అంతా గందరగోళమైంది అనేటువంటి అయిపోయింది అక్కడ.
సో మళ్ళీ ఘర్వాపసి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అయితే ఘర్వాపసి ఉండేటువంటి అవకాశాలు ఉండొచ్చేమో.
నేనే ఇప్పుడు ఆయన మాట్లాడిన దాన్ని బట్టి ఏమవుతుంది అనేటువంటిది వదిలేయండి అది. మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోండి శ్రీకాంత్ గారు, రాజీనామా యాక్సెప్ట్ చేసిన తర్వాత ఒక్క నెగటివ్ మాట కూడా రాజాసింగ్ గారు
ఆఫ్ కోర్స్ మాట్లాడలే.
మాట్లాడలే, అది అయిపోయింది ఆ చాప్టర్. ఇక బీజేపీలో ఏమో జరుగుతుంది, ఏమో అన్ని అల్లకల్లాలు వస్తున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి, బ్రహ్మాండంగా అనేటువంటి అంటున్నారు కదా. ఇప్పుడు కూడా మేము చెప్తున్నటువంటిది ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యన ఏవో అపోహలు వచ్చినాయి అనేటువంటిది మీడియా కానీ మీరు కానీ చర్చలు పెట్టి అంతా దాన్ని లాగి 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 తీసుకుపోతున్నట్టు దాంట్లో మీరు ఒక్క నిమిషం మళ్ళీ మనం మీడియాలో కలుస్తూనే ఉంటాం కదా, మాట్లాడుతూనే ఉంటా, ఒక్క మాట ఎవరు మాట్లాడరు, అంతటితో అది ఎండ్, పోలీస్ స్టాప్ పెట్టినట్టే లెక్క. చాలా మంది ఇంకా పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అవి ఇవి, ప్రాంతీయ పార్టీలు ఎవరు పెడతారు ఎవరు పెట్టారు అనేటువంటిది చాలా పార్టీలు చూసినాం. కోదండరామ్ గారి పార్టీ చూసినాము, షర్మిల గారి పార్టీ చూసినాము, చిరంజీవి గారి పార్టీ చూసినాము, మన ప్రవీణ్ కుమార్ గారి పార్టీ చూసినాము.
అవును.
ఎక్కడ పోయినండి అడ్రస్, వాటికి అడ్రస్
అంటే ఆ పార్టీలు వేరు, ఈటల రాజేందర్ ఒకవేళ బయటకు వచ్చి పెడితే జరిగేటువంటి పరిణామాలు వేరు.
లేవు. కాబట్టి ఎవరు ఈటల రాజేందర్ గారు బయటకు ఇప్పుడు మా ప్రొఫెసర్ మా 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 ప్రొఫెసర్ శేషు గారు నమిలి నమిలి నోట్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
ఈటలకు రాజకీయ అనుభవంతో పాటు ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి అనుభవం కూడా ఉంది కాబట్టి ఈటలను కొంచెం ప్రత్యేకంగా చూడాల్సి వస్తుంది.
బహుశా ఆయన కొంతకాలం నుంచి స్టడీ చేస్తున్నాడు. నాకున్న సమాచారం మేరకు శేషు గారు ఈ రాష్ట్రంలో నాలుగో పార్టీ వస్తుంది అని చెప్పి అక్కడక్కడ మాట్లాడుతున్నటువంటి సందర్భం లోపల నేను చూసినాను. ఆయనకి ఏమైనా ఐడియా ఉన్నదో ఏమో, మరి ఆయన కూడా కొంత ప్రయత్నం చేస్తున్నాం, సంతోషం, నాకేం అభ్యంతరం లేదు. కానీ అట్లాంటిది భారతీయ జనతా పార్టీలో జరగదు అనేటువంటిది మాత్రం గుర్తుంచుకోవాలి. రెండవది, బచ్చు శ్రీనివాస్ గారు అనేది ఏంటంటే, ఏదో పార్లమెంట్ లో గెలిచినారు, తర్వాత పార్లమెంట్ లో గెలిచినాక మొన్న జరిగిన రెండు కౌన్సిల్ ఎన్నికలలో కూడా బ్రహ్మాండంగా మీరు పోటీ చేయకపోతే వాళ్ళు ఒకసారి పోటీ చేసి మరి మీరు చూపించుకోవాలి కదా సత్తా అనేటువంటిది. రేపు స్థానిక సంస్థలు ఇవ్వాలని నేను మహేశ్వరం ఏరియాలో బ్రహ్మాండంగా మేము గెలవబోతున్నాము మా అనేటువంటి దాంట్లో ఎవరుంటారు ఎవరు పోతారు అనేటువంటి ప్రజలు నిర్ణయిస్తారు. దానికి ఎందుకు అనేటువంటిది.
రైట్, వన్ సెకండ్. యా, అంటే Seshu sir, yeah one second, time కూడా తక్కువ ఉంది. శేషు సార్, ఈ పంచాయతీని కరీంనగర్ వరకే చూడాలంటే హైదరాబాద్లోనే తేగాల్సినటువంటి అవసరం ఉంది. సో హైదరాబాద్ దాటి ఢిల్లీ దాకా పోయింది. ఇంకోవైపు రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ముఖ్యమంత్రి ఇంకా 10 ఏళ్ళు నేనే ఉంటా అని చెప్పేసి ఆయన అంటున్నారు. వచ్చేది మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అంటోంది. ఓవైపు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. సో ఇన్ని మేజర్ థింగ్స్ విషయంలో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఈ వర్గ పోర్లతో సతమతం అవుతోంది. ఇది ఢిల్లీకి చేరుకుంది. సో తెలంగాణలో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉందా? ఏమైనా బేస్ కనిపిస్తుందా? ఎట్లా చూడొచ్చు?
శ్రీకాంత్, ఇది కరీంనగర్ కి మాత్రమే పరిమితమైన అంశంగా చూడొద్దు.
అవును
ఎందుకంటే ఇద్దరు రాష్ట్ర స్థాయి నాయకులు వాళ్ళిద్దరు.
అవును,
మీరు కరీంనగర్ అనేది ఉత్తర తెలంగాణకు ఒక బేసిక్ సెంట్రిక్ పాయింట్.
పాయింట్.
ఉత్తర తెలంగాణలోనే కదా భారతీయ జనతా పార్టీ బలం పుంజుకుంటుంది. ఇప్పుడు మా వెంకటరెడ్డి గారు చెప్పినటువంటి బలం అంతా ఇక్కడ పుంజుకున్నట్టే కదా.
అవును
రెండోది, ఇప్పుడు ఆయన మల్కాజ్గిరి చాలా ఒక పెద్ద దేశంలోనే రెండవ అతిపెద్ద లోక్సభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు మల్కాజ్గిరికి.
అవును అవును, ఆసియాలో
మల్కాజ్గిరి 2024 లోక్సభ ఎన్నికలు జరిగేటప్పుడు దానికి ఆస్పిరెంట్స్ రామచంద్రరావు గారు కూడా.
అవును.
అంటే అక్కడ మీకు జరుగుతున్న పరిణామాలు అక్కడ కూడా ఒక విధమైనటువంటి అంతర్గతమైనటువంటి కాన్ఫ్లిక్ట్ ఉంటది అనేటటువంటి విషయం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా.
అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ సార్, మీ మాటలకు అంటే వ్యక్తి కేంద్రంగా జరగవనంటే వ్యక్తి కేంద్రంగానే ఇప్పుడు అక్కడ ఈటల తప్పితే ఇంకెవరు గెలవరు, మెదక్లో రఘునందన్ తప్ప వేరే అభ్యర్థిని పెడితే గెలిచే పరిస్థితి లేదు, బండి సంజయ్ తప్ప ఇంకెవరు గెలిచే పరిస్థితి లేదు.
ఇదొక నేను చెప్తాను శ్రీకాంత్, ఒక్క మాట శ్రీకాంత్.
లేదు శ్రీకాంత్, నేను అది దానికంటే ఇంకొంచెం ముందుకెళ్ళి ఒక మాట చెప్తాను. ఇప్పుడు మన చర్చలో కానీ భారతీయ జనతా పార్టీలో కానీ ఒక కాంట్రడిక్షన్ నాకు కనపడుతుంది. భారతీయ జనతా పార్టీ వ్యక్తి బేస్డ్ పార్టీ కాదంటున్నారు, మరి సంజయ్ని తీసేస్తే పార్టీ ఓడిపోయిందని ఎట్లా చెప్తారు? ఇది ఎక్కడ కాంట్రడిక్షన్? తర్వాత మా రాజేంద్రను కాకుండా రామచంద్రరావు గారిని పెట్టడం వల్ల పార్టీలో పెద్దగా మైలేజ్ రాలేదని ఎక్కడ చెప్తారు? ఇది ఒక పెద్ద కాంట్రడిక్షన్ కనపడుతుంది కదా.
అవును అవును
రెండోది, ఇవాళ తెలంగాణ అలే నేను అంటగా నేను ప్రజల వాయిస్ చెప్తున్నాను, జనంలో ఉన్న మాట చెప్తున్నాను.
ఎవరంటున్నారు? మీరంటున్నారు మైలేజ్ రాలేదని.
నేనంటానికి నేనెవరు నా వెంకటరెడ్డి గారు? జనంలో ఉన్నటువంటి అభిప్రాయం. మనం అందరం ఏం చెప్తున్నాం, సంజయ్ని గనక అధ్యక్ష పదవికి తీయకపోయి ఉంటే భారతీయ జనతా పార్టీ పెర్ఫార్మెన్స్ చాలా టాప్ గేర్ లో ఉండేదని మనమే చెప్తున్నాం.
అవును
మరి సంజయ్
కిషన్ రెడ్డి గారు దాంట్లో 8.35% ఓట్లు వచ్చినాయి. అట్లా ఉంటుందా? ఎక్కడ ఉండదు పార్టీ.
ఎప్పుడు శాసనసభ ఎన్నికల్లో 14%. మరి శాసనసభ ఎన్నికల్లో లేదు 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 వెంకటరెడ్డి గారు, శాసనసభ ఎన్నికల్లో వచ్చిన ఓట్లు 14% మాత్రమే.
అది ఏం జరిగేదో తెలియదు. ఉంటది ఒక్కొక్క నాయకుడు
బండి సంజయ్ని తీసే మరి అది ఈ కాంట్రడిక్షన్ ఏంది? ఇంకొకటి రెండోది ఏంటంటే, మీరు మనం తెలంగాణ రాష్ట్రంలో 8 లోక్సభ స్థానాల్లో గెలిచినటువంటిది 8 మంది కూడా ఈ రాష్ట్రంలో వ్యక్తిగతంగా పాపులారిటీ
సహజం.
అవును పాయింట్.
ఉన్నటువంటి వాళ్ళే.
అవును
వాళ్ళ పాపులారిటీ భారతీయ జనతా పార్టీకి తోడవటం వల్లనే గెలిచింది అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలా. మీరు బలమైన నియోజకవర్గాల్లో కూడా ఓడిపోయారు.
అది ఏ పార్టీలోనే ఉంటుంది, ఏ పార్టీలోనే ఉంటుంది. అది మా ఒక్క పార్టీ కాదు, ఏ పార్టీలోనే ఉంటుంది అది.
లేదు లేదు, అరే మరి అది మీరు ఆ పార్టీలు అట్లా క్లెయిమ్ చేయటం లేదు కదా.
లే లే
భారతీయ జనతా పార్టీ ఒక్కటే ఏం క్లెయిమ్ చేస్తుంది? మరి ఇంకొక కీలకమైన అంశం వెంకటరెడ్డి గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి ఉన్న పరిస్థితులు వేరు, తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి పరిస్థితులు వేరు.
అవును
తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎదిగింది, దాని బేస్ ఏంటంటే బలమైన నాయకత్వాలు వచ్చి భారతీయ జనతా పార్టీలో చేరటం.
అవును
మీకు డికే అరుణ మహబూబ్ నగర్ లో, ఇటు కరీంనగర్కి వచ్చేసి ఈటల రాజేందరు పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయా సామాజిక వర్గాల పోలరైజేషన్ ఎంత బలంగా మీకు మద్దతు వచ్చింది.
అవును కొండా విశ్వేశ్వరరెడ్డి. అవును
కాబట్టి మీరు దేశ
I think mute అయినట్టుంది శేషు సార్. యా
కానీ తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి వ్యక్తులు పాపులారిటీ మీ పార్టీకి యాడప్ అయింది, బలం పెరిగింది.
పాయింట్. అవును
అది గుర్తించాల్సినటువంటి అంశం ఇక్కడ ఉంది. రెండోది శ్రీకాంత్, నేను ఒక పొలిటికల్ క్యాలిక్యులేషన్ చెప్తాను.
అవును
వెంకటరెడ్డి గారు కూడా ప్రొఫెసర్ గారు కాబట్టి చాలా సింపుల్ గా తెలుస్తుంది. 2023 శాసనసభ ఎన్నికలను కనుక మనం బేస్ చేసుకుంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల శాతం 38, 2028కి దాన్ని సస్టైన్ చేయలేదు, తగ్గుతుంది.
అవును
తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు 37%, 2028 శాసనసభ ఎన్నికలకి దాన్ని సస్టైన్ చేయలేదు, తగ్గుతుంది.
అవును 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 అవును
బీజేపీకి వచ్చినటువంటి ఓట్లు 14%, పెరిగితే గిరిగితే ఒక 5% పెరుగుతుందేమో 20%కి. మరి తగ్గినటువంటి 20% ఓటు బ్యాంకు కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ నుంచి ఎటు పోతుంది? ఎవరు క్యాచ్ చేస్తారు?
అవును స్వింగ్ ఓట్స్.
బీజేపీ క్యాచ్ చేయలేనటువంటి పక్షంలో this are alternative of fourth one alternative వచ్చి ఒక 20% ఓటు బ్యాంకు తీసుకోగలిగితే అది ఒక బలమైనటువంటి ఫోర్స్ గా వస్తది కదా.
ఇప్పుడు
నేను అనేది ఏంటంటే మీరు ముగ్గురు ఫెయిల్యూర్ పార్టీలని ఒక పొలిటికల్ ఈక్వేషన్, మూడు ఫెయిల్యూర్ పొలిటికల్ పార్టీలని అయితే కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఈ 5 ఏళ్లు ఫెయిల్యూరు, భారతీయ జనతా పార్టీ 20 రాష్ట్రాల్లో ఫెయిల్యూరు అని ఒక పొలిటికల్ స్లోగన్.
అవును.